హలో భోజన ప్రియులారా, welcome to Chinnu things. ఈరోజు మనం జంతికల్ని గుల్లగా కరకరలాడేటట్టు ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. ఈ జంతికల్ని కొందరు మురుకులు కూడా అంటారండి. ఇక్కడ నేను 1 కేజీ బియ్యానికి కొలతలు చెప్తున్నాను. 1 కేజీ బియ్యానికి పావు కేజీ పుట్నాల పప్పును తీసుకోవాలి. పుట్నాల పప్పు బదులు శనగపప్పు కూడా తీసుకోవచ్చు. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే ఈ జీలకర్రని స్కిప్ చేయొచ్చు. ఈ బియ్యాన్ని నేను మిల్లులో పట్టించుకొచ్చానండి. పట్టించుకొచ్చిన బియ్యం పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని జల్లించుకోవాలి. బియ్యం పిండితో పాటు పుట్నాల పొడిని కూడా జల్లించుకోవాలి. బియ్యం పిండి, పుట్నాల పొడి రెండు బాగా కలిసేటట్టు మనం చేతితో కలుపుకోవాలి. కలిపిన పిండిలో రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు తీసుకోవాలి. 1 టీ స్పూన్ వాముని తీసుకోవాలి. వాముని చేతితో బాగా నలిపి తీసుకోవాలి. దీంతో జంతికలకి మంచి సువాసన, మంచి రుచి వస్తుంది. ఇందులోనే 2 టీ స్పూన్స్ నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులను యాడ్ చేసుకోవడం వల్ల జంతికలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వల్ల జంతికలకి మంచి కలర్ వస్తుంది. పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ అవైలబుల్ లేకపోతే 1 టీ స్పూన్ వేడి నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిలో వేడి వేడి నీళ్లను పోసి కలుపుకోవాలి. వేడి నీళ్లు పోయడం వల్ల జంతికలు విరిగిపోకుండా క్రంచీగా గుల్లగా వస్తాయి. నీరు ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీరు పోయడం వల్ల కొన్నిసార్లు పిండి జారైపోవడం అలాంటివన్నీ జరుగుతాయండి. అందుకే కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ప్లేట్ మూసి 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 15 మినిట్స్ తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని ఆరిపోకుండా ఒక ప్లేట్ పెట్టి కవర్ చేసుకోవాలి. మరోపక్క మందంగా ఉండే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని హీట్ చేయాలి. ఇప్పుడు మురుకుల ప్లేట్ని తీసుకొని జంతికల గొట్టంలో పెట్టి తిప్పాలి.
మనం నానబెట్టుకున్న జంతికల పిండిలోంచి కొంచెం పిండిని తీసుకొని ఇలా జంతికల గొట్టంలోకి ఇన్సర్ట్ చేయాలి. పైన కాస్త గ్యాప్ ఉండేటట్టు పిండి లోపల పెట్టి పైన మూతను పెట్టాలి. ఇంట్లో ఉండే ఏదైనా ఒక కవర్ని తీసుకొని దానిపై ఒక టీ స్పూన్ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల జంతికలు తీసే ముందు అతుక్కోకుండా వస్తాయి. కవర్ పైన ఇక్కడ చూపిస్తున్న విధంగా జంతికలను ఒత్తుకోవాలి. ఇలా ఒకేసారి 4 లేదా 5 ఒత్తుకుంటే మనకి జంతికలు వేసుకొని వేయించుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడి అయిందో లేదో ఒక పిండి ముద్దను వేసి చూసామంటే పిండి ముద్ద పైకి తేలుతూ మీడియం హీట్లో ఉండాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న జంతికల్ని ఇలా చేత్తో తీసుకొని ఆయిల్లో ఒక్కొక్కటి స్లోగా డ్రాప్ చేసుకోవాలి. మీరు కావాలంటే గరిటకు ఆయిల్ పూసి గరిటె పైన వేసి ఆయిల్లో వేసుకోవచ్చు. జంతికల్ని ఆయిల్లో వేయగానే స్పూన్తో కదపొద్దండి, జంతికలు విరిగిపోతాయి. జంతికలపై కొంచెం బుడగలు తగ్గాక వేరే సైడ్ తిప్పుకోవాలి. జంతికల పైన బుడగలు తగ్గి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలండి. జంతికల్ని ఆయిల్ నుండి తీసేయాలి. మిగిలిన పిండిని కూడా జంతికలుగా ఒత్తుకొని ఆయిల్లో స్లోగా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్ నుండి తీసేసుకోవాలి. అంతేనండి, మన కరకరలాడే జంతికలు రెడీ. జంతికలు ఎంత కలర్ఫుల్గా వచ్చాయో చూడండి, అంతే క్రంచీ కూడా వచ్చాయండి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.